ప్రమోదిని మిథునకు కాల్ చేసి కలుద్దాము గుడికి రమ్మని అడ్రస్ చెప్తుంది. ఆ గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఈ సూర్యకాంతం మిథునని హడావిడి చేసేస్తుంది అనమాట. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, విషయం తెలిసే కదా వచ్చావు, ఇక్కడ ఎంగేజ్మెంట్ని ఆపడానికే కదా వచ్చావు అంటూ మాట్లాడుతుంది. ఎంగేజ్మెంట్ ఏంటక్క, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ప్రమోదిని అక్క ఇక్కడికి రమ్మని చెప్పింది, మాట్లాడదాం అని చెప్పింది, కానీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఎంగేజ్మెంట్ ఏంటి అనగానే దేవాకి భానుకి ఎంగేజ్మెంట్ తెలుసా అన్నట్టు మాట్లాడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఈ కాంతం. ఇక వెళ్ళి ఇక మిథున ఆ గుడిలో చూడగానే నిజంగానే భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. అక్కడ సత్యమూర్తి ఉంటాడు, అలాగే శారదమ్మ ఉంటుంది. అంటే అందరి సమక్షంలోనే ఆ ఎంగేజ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. దేవా కూడా ఇంకా పీటల మీద కూర్చో ఉండేసరికి మిథునకి గుండె పగిలిపోయేంత షాక్ అన్నమాట. అంటే దేవా చెప్పిన మాటలు నిజమేనా, ఏదో కోపంలో ఆవేశంలో అన్నాడేమో అని అనుకుంటుంది మిథున. కానీ ఇక నిజంగానే ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉండేసరికి అంటే భాను అక్కడ స్మైలీ ఫేస్తో ఉండడము ఇదంతా చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అనమాట మిథున, ఇదేంటి అని. అయితే దేవాకి అక్కడ ఇష్టం లేకుండా కూర్చున్నాడు, వాళ్ళ నాన్న బలవంతం మీద చేస అక్కడ ఉన్నాడు అన్న విషయం మిథునకి తెలీదు. ఇక మిథున చూస్తుందన్నమాట. చూసి అయితే సత్యమూర్తి ఇక్కడ ఒక మంచి తెలివిగా ఆలోచించాడని చెప్పొచ్చు. అది మిథున కోసమే అని కూడా అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఇలా అయినా సరే దేవ తన మనసులో ఉన్న ప్రేమ మిథునకి తెలుస్తుందేమో, ఇంకా మిథున కళ్ళెదురుగా పెట్టుకొని భానుతో ఎంగేజ్మెంట్ చేసుకోడేమో అన్న విషయంతో ఇక్కడ ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నారు అని కూడా అనిపిస్తుంది. కానీ మిథున మీదున్న ప్రేమని బయట పెట్టడానికి అన్నట్టు ఇది జరిపిస్తున్నాడేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే మొత్తం మీద మిథున భాను దేవాలు నిశ్చితార్థం ఎదురుగా చూస్తూ ఉంటుంది, కళ్ళతో చూస్తూ ఉంటుంది. మరి దేవ మిథున అలా చూస్తూ ఉండగా ఆ ఎంగేజ్మెంట్ చేసుకోగలడా భానుతో అనేది మనం పెద్ద ట్విస్ట్ అయ్యింది. కమింగ్ ఎపిసోడ్.